అందరికీ నమస్కారం. ఒకసారి ఈ కోడిదూడలు చూడండి ఎట్లా పరిగెడుతున్నాయో టైర్ లాక్కొని. సో మన సైడు కోడెలకు, పశువులకి, వ్యవసాయ పనులకి ఎట్లా నేర్పించాలనేది మనం వ్యవసాయ పనులు నేర్పిస్తాము. కానీ ఇక్కడ ఆంధ్ర సైడు చూడండి, బండలాగడానికి ముందుగా ఇట్లా టైర్లు కట్టి రోడ్డు పైన ఇట్లా ఉరికిస్తారు, అంటే పరిగెత్తిస్తారు అనమాట.
ఆ,
బండ లాగేటప్పుడు కూడా వాటిని చూడండి, వాటిని పరిగెత్తిస్తారు సెంట్రకోలతోటి కొట్టుకుంటూ ఇట్లా నేర్పుతారనమాట.
వస్తుంది బాగా.
ఈ కోడిదూడలు ఎక్కడ కూడా తగ్గకుండా ఒకే విధంగా బైక్తో పాటుగా ముందుగా ఎట్లా ఉరికొస్తున్నాయో చూడండి. ఈ సంక్రాంతి పండుగ కూడా వాటికి కంటిన్యూగా ఈ పని అయితే నేర్పుతారనమాట. ఎందుకంటే గ్యాప్ ఇస్తే వాటికి అలవాటు తప్పుతుందని కంటిన్యూగా రోజు ఇలాగనే ట్రైనింగ్ ఇస్తారు. అసలు ఎట్లా గెదుగుతున్నాడో చూడండి ఈ అన్న. మన తెలంగాణలో మన పశువులని అరక మీద స్పీడ్గా అలియాలంటేనే మనకు చాలా బాధ వేస్తుంది. సో వీళ్ళకి అలవాటు అనమాట పశువులని గెదవడం, అదేవిధంగా ఈ యొక్క బండలాగుడు, ఈ టైర్లు లాగుడు. అవి చూడండి ఎంత స్పీడ్గా వచ్చాయో. గిత్తలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.